అదేవిధంగా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీ అందరినీ చూస్తుంటే నాకు కూడా నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో నేను చదువుకున్న సందర్భం కూడా గుర్తుకొస్తుంది. అటువంటి ఇటువంటి కార్యక్రమానికి నేను హాజరవడం అనేది నాకు మంచి అవకాశంగా భావిస్తున్నాను. మనకి ఈ రోజుల్లో ప్రైవేట్ పాఠశాలలు కానీ లేకపోతే ఈ పోటీ ప్రపంచంలో ప్రపంచీకరణలో మనం అందరం ప్రతి ఒక్కరం మనం విద్య మీదనే కాన్సన్ట్రేట్ చేసి మనం ఈ వ్యా వ్యాయామ విద్యని, స్పోర్ట్స్ని, ఈ క్రీడల్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. కానీ మనం మన పాఠశాల స్థాయి నుంచే మన విద్యతో పాటు క్రీడలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తే మనకు ఆ ఫిజికల్ స్ట్రెంత్తో పాటు మనం మెంటల్ వెల్నెస్, మన ఫ్యూచర్లో మన చదువులో కానీ లేకపోతే జీవితంలో కానీ వ్యక్తిగతంగా కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఈ స్ట్రెంత్ అనేది మనకి ఈ స్పోర్ట్స్లో మనకు వచ్చేటువంటి ఫిజికల్ మెంటల్ స్ట్రెంత్ అనేది మన జీవితంలో వచ్చేటువంటి సమస్యలను కూడా అధిరోహించడానికి, మన సమస్యలను అనేది మనం మన సొసైటీలో, సమాజంలో మన కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే మన వ్యక్తి మన వ్యక్తిగతంగా కానీ మన సమస్యల్ని మనం వాళ్ళ సహాయంతో పరిష్కారం చేసుకోవడానికి ఈ క్రీడలు అనేవి మనకి చాలా సహకరిస్తాయి. అటువంటి వాటిని మనం చదువుతో పాటు దీన్ని కూడా సమానమైనటువంటి సమయాన్ని కేటాయిస్తూ ఈ క్రీడల్లో కూడా మంచిగా రాణిస్తే.
ఈ పాఠశాల యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వేరే మన పీఈటీలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మన తహసీల్దార్ గారు చెప్పినట్లు మేము నేను చిన్నప్పుడు ఆడుకున్నటువంటి ఆటలు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అరే మనం కూడా ఇదే ఇదే మేము కింద అక్కడ కూర్చొని మా పైన వాళ్ళ అధికారులు చెప్తుంటే అరే మనం అట్లా మనం కూడా నేర్చుకోవాలి, చేయాలనే తపన మాలో ఉండేది. కానీ క్రీడల్లో మాకు ఎక్కువ అవకాశం రాలేదు. మేము కూడా సరిగా పార్టిసిపేట్ చేయలేము. అప్పుడు అనిపిస్తుండే మాకు కూడా, అరే మేము పార్టిసిపేట్ చేస్తే బాగుంటుండే. ఈ క్రీడలు అనేటివి మన నిత్య జీవితంలో విద్యతో పాటు అందరూ కూడా నేర్చుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. ఆ తర్వాత ప్రతి ఇప్పుడు ఉద్యోగంలో కూడా మన క్రీడలకు ప్రత్యేకమైన ఒక రిజర్వేషన్ కూడా ఉంది. దానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చేసిన తర్వాత జిల్లా మండల స్థాయిలో కాక జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో వెళ్ళినట్లయితే వారికి మన ఉద్యోగాలలో ఉద్యోగం ఇచ్చినప్పుడు ఖచ్చి- ప్రత్యేకమైన రిజర్వేషన్ కూడా ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఖచ్చితంగా క్రీడల్లో విద్యతో పాటు క్రీడలు కూడా అన్నిట్లో పాల్గొనాలని.